హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఈ నా బాధని మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే మొన్న గివ్ అవే ఇచ్చాం కదండి, యాభై మందిని సెలెక్ట్ చేసి లాటరీ తీసి గివ్ అవే పంపించాము. అందులో ఒక నాలుగు మాత్రమే అడ్రస్లు సరిగా లేవు, నలుగురికి మాత్రం పంపించలేదండి. వాళ్ళకి ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా వాళ్ళు స్పందించలేదు. అయితే ఇంకొక రెండేమో వాళ్ళు ఇల్లు మారిపోయారంట. వాళ్ళు పెట్టిన అడ్రస్ తర్వాత ఇల్లు మారిపోయినట్టున్నారు, అవుట్ ఆఫ్ స్టేషన్ అని వచ్చిందనమాట. అందు గురించి రెండేమో అందలేదు. మొత్తం మీద యాభై మందికి ఆరుగురికి చేరలేదన్నమాట పచ్చడి. ఓకేనండి. అయితే నేను ఎందుకు బాధపడ్డానంటే, రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఇలా మేము రిసీవ్ చేసుకున్నామండి, చాలా thanks అండి అని కానీ అసలు ఏ విధంగానూ కూడా రిప్లై ఇవ్వలేదండి. ఇందులో ముగ్గురు మాత్రమే రిప్లై ఇచ్చారు. ఈ నలభై ఎంత నలభై నాలుగు మందిలోని ముగ్గురు మాత్రమే రిప్లై ఇచ్చారనమాట.
నలభై నాలుగు.
మేము మీరు పంపించిన పచ్చడి రిసీవ్ చేసుకున్నామండి, బాగుందని కానీ లేకపోతే ఏదో ఒకటి ఎవ్వరూ చెప్పలేదు. ముగ్గురు మాత్రమే స్పందించారండి, ముగ్గురు మాత్రమే మెసేజ్ చేశారు నాకు. నాకు చాలా బాధ అనిపించిందండి. ఇప్పుడు యాభై మందిని సెలెక్ట్ చేసామనుకోండి, యాభై మందికి కూడా పచ్చడి ప్రిపేర్ చేయడం దగ్గర నుంచి ఎంత కష్టపడితే ఆ పచ్చడి ప్రిపేర్ అవుతుంది, డబ్బులు ఖర్చు అవుతుంది, అలాగే శ్రమ కూడా ఉంది అందులో. తర్వాత యాభై ప్యాకింగ్లు చేసాం. యాభై ప్యాకింగ్లు మీకు ఆల్రెడీ చూపించాను నేను ఆ రోజుని. లక్కీ డ్రా తీసిన తర్వాత మేము పార్సిల్ చేసే ముందు మీకు ప్యాకింగ్లు కూడా చూపించాను. ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదండి, యాభై ప్యాకింగ్లు చేసి పంపించాము. యాభై ప్యాకింగ్లు అంటే ఎంత టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది కదా. ఎంత శ్రమతో చేశాను నేను. ఎందుకంటే నేను చేసే వంటల దగ్గర నుంచి పచ్చళ్ళ వరకు కూడా నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారన్న ఉద్దేశంతో, కనీసం కొంతమందికైనా నేను ఫ్రీగా సప్లై చేయాలన్న ఉద్దేశంతో గిఫ్ట్ ఇచ్చినట్టుగా ఆవకాయ పచ్చడి చేసి పంపిస్తే కనీసం స్పందించలేదండి. కనీసం ఒక మెసేజ్ కానీ ఏ విధమైన రిప్లై లేదనమాట. ముగ్గురు మాత్రమే నాకు రిప్లై ఇచ్చారు. మేము ఎంత సంతోషపడతామండి ఏదైనా చిన్న మెసేజ్ పెడితేనే పచ్చడి బాగుందని కానీ, లేకపోతే ఏదైనా అందులో ఏదైనా లోపాలు ఉన్నా కూడా నేను సరిదిద్దుకుందును, చాలా హ్యాపీ ఫీల్ అవుదును. నేను ఎంత హ్యాపీగా నేను ప్యాకింగ్లు చేశానో మీరు చూసారు కదా, ఎంత సంతోషంగా చేశాను నేను. కానీ అదంతా నిరుత్సాహం అయిపోయింది నాకు. ఇంక మరి మీరే మీరే నిర్ణయించి చెప్పాలి నాకు, నేను గివ్ అవే ఇవ్వాలా వద్దా అనేది. ఓకేనండి. గివ్ అవే ఇస్తే మాకు ఖర్చుతో పాటు శ్రమ కూడా అవుతుంది. మేమేమి ఊరికనే ఎక్కువైపోయి ఇవ్వటం కాదు, అది మీ వరకు చేరాలి, మీరు అందరూ సంతోషపడాలన్న ఉద్దేశంతో చేసిన పని అది. కానీ ఎవరూ స్పందించలేదండి. నాకైతే చాలా బాధ అనిపించింది. మా వాళ్ళందరూ కూడా ఎందుకమ్మా ఇంత శ్రమ పడ్డావు, నీ కష్టానికి ఇంతంత కూడా ఫలితం కనిపించలేదు అనేసి అన్నారు. అందు గురించి మీరే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను గివ్ అవే ఇవ్వాలా వద్దా అనేది. ఓకే అండి. నేను మొన్న గివ్ అవే ఇచ్చేటప్పుడు కూడా నేను చెప్పాను, నేను త్రీ మంత్స్కి ఒకసారి ఇస్తామండి, అంటే ఆవకాయ పచ్చడి అనే కాదు ఏదో ఒకటి ఇస్తూ ఉంటామని చెప్పాను. కానీ ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోయిందండి. ఎందుకంటే శ్రమ తప్పించి నాకు ఫలితం లేదని అనిపించింది. తీసుకున్న వాళ్ళు కనీసం ఒక మెసేజ్ చేసినా మేము ఇంత బాధపడకపోదుము. అందు గురించి మీరే మీరే నిర్ణయించి చెప్పండి, నేను గివ్ అవే ఇవ్వాలా వద్దా అనేది. ఓకేనండి. ఇంకొక విషయం ఏంటంటే మొన్న నేను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు నేను వీడియోస్ పెట్టలేదు. ఎందుకనంటే మా అమ్మగారి ఇంట్లో ఒక విషాదం జరిగింది. మా అన్నయ్య కాలం చేశాడండి. నేను ఒక వీడియోలో చెప్పానండి మీకు, కొబ్బరికాయలు, ఎండు చేపలు ఇవన్నీ ప్యాక్ చేసి ఉంచుతాడు మా అన్నయ్య, నేను వెళ్ళేటప్పటికి అని చెప్పాను. ఆ అన్నయ్య లేడు ఇప్పుడు, సడన్గా కాలం చేశాడండి మా చిన్నన్నయ్య. అందు గురించి మేము ఊరు వెళ్ళామన్నమాట. పదిహేను రోజుల పాటు ఊర్లోనే ఉండిపోయాము. వీడియోస్ చేయలేదు నేను అప్పుడు, వీడియోస్ చేయలేదండి నేను అప్పుడు. గతంలో చేసిన వీడియోలు వీడియోస్ పెట్టకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది యూట్యూబ్లోనే అని చెప్పేసి మా పిల్లలే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేశారనమాట కొన్ని వీడియోలు. నేను అప్పటి నుంచి వీడియోస్ చేయలేదండి. నాకంటే పెద్దోడు అనమాట. మేము నలుగురము, మా పెద్దన్నయ్య, మా చిన్నన్నయ్య, నేను, మా తమ్ముడు. అయితే మా రెండో అన్నయ్య అనమాట ఇప్పుడు కాలం చేస్తా. మా తమ్ముడు కూడా ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయాడండి. చిన్నప్పుడంటే మా తమ్ముడు కాలం చేసి పదిహేను సంవత్సరాలు అయిపోయింది. వాడికి హార్ట్ అటాక్ వచ్చింది. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు అనమాట. మా తమ్ముడు మా చిన్నన్నయ్య లేరు ఇప్పుడు. అదండి. అందుకని మీకు కూడా తెలియజేయాలి, మీతో పంచుకోవాలి నా బాధనని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఓకే అండి, బాయ్.